ఈ వంగ తోట చూస్తున్న మనకే కడుపు నిండిపోతుంది. ఈ పంట పండించే రైతు మొహాల్లో ఎంత ఆనందం ఉంటుందో ఒకసారి ఊహించండి.
వంగ తోట కదా ఎండిపోతుంది.
అంత అద్భుతంగా పండిస్తున్నాడు. నిజంగా ఎంత క్వాలిటీ, ఎంత నాణ్యత వస్తుందంటే ఇప్పటివరకు మేము చూసిన వంగ తోటలు ఇంత అద్భుతంగా, ఇంత ఏపుగా, ఇంత క్వాలిటీతో పెరుగుతున్న వాతావరణం అయితే చాలా తక్కువ అని చెప్పాలి. అంత అద్భుతంగా అంటే ఒక తోటను, వంగ తోటను వేయడానికి మెజర్మెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ మెజర్మెంట్స్కి నూటికి 100 పాళ్ళు ఆ రైతు పాటిస్తున్నాడు అనమాట. అందుకే ఈరోజు ఆ తోట అంత నవనవలాడుతూ, అంత ఏపుగా, పుష్టిగా ఎదుగుతోంది.
షార్ట్ పెట్టాలన్నా ఇప్పుడు 3 నిమిషాలు మినిమం షార్ట్.
ఆ ఎదుగుదల చూస్తే నిజంగా ఈ తోట చూస్తేనే కడుపు నిండిపోతుంది. అంత అద్భుతమైన మెజర్మెంట్స్ తోటి రైతు ఇస్తున్నాడు. ఇది ఎక్కడో కాదు, గుంటూరు జిల్లా కాజా గ్రామంలోని వంగ తోట అనమాట ఇది.